కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్న లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన మీద వ్యతిరేకంగా చెన్నైలో నిన్న ఒక అఖిలపక్ష సమావేశం జరిగింది. దీనికి చాలామంది రాజకీయ ప్రతినిధులు హాజరు కావడం జరిగింది, ముఖ్యంగా సౌత్ స్టేట్ల నుంచి. ఎందుకంటే ఈ డీలిమిటేషన్ అనేది జరిగితే ఎక్కువ భాగం నష్టం జరిగేది సౌత్ స్టేట్ల వాళ్ళకి. అసలు ఈ డీలిమిటేషన్ అంటే ఏంటి, ఎందుకు సౌత్ స్టేట్ వాళ్ళకి నష్టం జరుగుతుంది, మన స్టేట్ నుంచి ఆ అఖిలపక్ష సమావేశానికి ఎవరు ఎందుకు హాజరు కాలేదు అన్న విషయం గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు డీలిమిటేషన్ అంటే ఏంటంటే, ఈ లోక్సభ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని పునర్విభజించాలనుకుంటుంది. దేని ఆధారంగా? జనాభా ఆధారంగా పునర్విభజించాలనుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల ఎక్కువ భాగం సౌత్ స్టేట్లకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే నార్త్ స్టేట్లో ఉన్నటువంటి జనాభాతో పోల్చుకుంటే సౌత్ స్టేట్లో ఉన్నటువంటి జనాభా తక్కువగా ఉంది. దీనివల్ల సౌత్ స్టేట్లకి తక్కువ ఎంపీ సీట్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా నార్త్లో ఎంపీ సీట్లు పెరగడం జరుగుతుంది. సౌత్ స్టేట్లో జనాభా తగ్గడానికి గల కారణం కూడా కేంద్ర ప్రభుత్వాలే. గతంలో కుటుంబ నియంత్రణ పద్ధతిని పాటించండి, ఇంటికి ఒకళ్ళు లేదా ఇద్దరు అన్నట్టుగా కుటుంబ నియంత్రణ పాటించండి అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలే చెప్పడం వల్ల సౌత్ స్టేట్ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, పాటించారు. కానీ నార్త్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని పాటించలేదు, ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు ఈ జనాభా లెక్కల ఆధారంగా ఈ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే కనుక నష్టం జరిగేది మనకే. ఇటు ఎంపీ సీట్లు పోతాయి, కేంద్రంలో మనకి ఎటువంటి పట్టు ఉండదు, రాజకీయ పరంగా చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు మన రాష్ట్రం నుంచి ఒక రూపాయి పన్ను కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే మనకి ఒక నలభై పైసలు ఎంతో తిరిగి వస్తుంది. సౌత్ స్టేట్లోకి పదహారు పైసలు, పదిహేడు పైసలు ఇలా వెనక్కి తిరిగి వస్తుంది. కానీ నార్త్లో ఉన్నటువంటి కొన్ని స్టేట్లకి రూపాయి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే రెండు రూపాయలు వెళ్ళి స్టేట్లు ఉన్నాయి, ఆరు రూపాయలు వెళ్ళి స్టేట్లు ఉన్నాయి. ఎందుకంటే నార్త్ స్టేట్ల వారికి రిటర్న్ బ్యాక్ అమౌంట్ ఎందుకు ఎక్కువ వెళ్తుంది అంటే వాళ్ళకు ఉన్నటువంటి జనాభాను ఆధారంగా చేసుకుని అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా వెళ్తుంది. ఇప్పుడు మనకున్నటువంటి జనాభా తగ్గింది నార్త్ స్టేట్లతో పోల్చుకుంటే, సీట్లు తగ్గిపోతాయి, మనకు వచ్చేటువంటి నిధులు కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా రాజకీయంగా కూడా సౌత్ స్టేట్లకి ఎటువంటి బలం ఉండదు కేంద్రంలో. అందుకనే దీనికి వ్యతిరేకంగా స్టాలిన్ గారు అఖిల పక్ష సమావేశం ఏర్పాటు చేశారు. దానికోసం సౌత్ స్టేట్ నుంచి చాలా మంది రాజకీయ నాయకులు రావడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి మన ఆంధ్రప్రదేశ్కి ఇది ఇంప్లిమెంట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి అధికార పక్ష నాయకులు వెళ్ళలేదు, ప్రతిపక్ష నాయకులు వెళ్ళలేదు. కానీ తెలంగాణ నుంచి అధికార పక్ష నాయకులు వెళ్ళారు, ప్రతిపక్ష నాయకులు వెళ్ళారు. కేటీఆర్ గారు వెళ్ళారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం జరిగింది. అక్కడ అఖిలపక్ష సమావేశంలో మాట్లాడడం జరిగింది ఎటువంటి నష్టం జరుగుతుంది అని చెప్పి. కానీ నష్టం జరుగుతుంది అని తెలిసి కూడా మన స్టేట్ నుంచి ఇరు పక్షాల నాయకులు వెళ్ళలేదు. ఇరు పక్షాల నాయకులకి ఆహ్వానం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి రావడం జరిగింది. ఎవరు వెళ్ళకపోవటానికి గల కారణం ఏంటి? నష్టం జరుగుతుంది అని తెలిసి కూడా ఎవరు వెళ్ళకపోవటానికి గల కారణం ఏంటి? పదే పదే రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం చాలా నష్టపోయింది, యువత నష్టపోయారని చెప్పి కూటమి ప్రభుత్వం ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ నష్టం జరుగుతుందని తెలుసు కూడా ఎందుకు వెళ్ళలేదు? వీళ్ళు బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి ఏదన్నా అంటే పొత్తు ధర్మం అంటారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ అఖిలపక్ష సమావేశానికి వెళ్ళలేదు. అంటే రాష్ట్రం బాగుపడాలి, వీళ్ళకి రాష్ట్రం మంచిగా ఉండాలి. కానీ రాష్ట్రానికి నష్టం జరిగితే మాత్రం బీజేపీతో పొత్తులో ఉంటే వాళ్ళు చేసే తప్పును కూడా అంగీకరిస్తారు వీళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతం. బీజేపీకి ఓట్ పర్సెంటేజ్ ఎంత ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? కూటమిలో లేకపోతే కనుక అలా ఒక్క సీట్ అన్నా గెలుస్తారా? ఒక్క సీటు కూడా గెలరు. అయినా కానీ ఓట్ పర్సెంటేజ్ లేకపోయినా కూటమిలో ఉండటం వల్ల ఎమ్మెల్సీ సీటు కావాలంటే ఎమ్మెల్సీ సీటు దక్కించేసుకుంటున్నారు, ఏది కావాలంటే అది డిమాండ్ చేయగలుగుతున్నారు. కానీ మన రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తెలిసి కూడా ఇటువంటి విషయాల మీద కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడకపోవడం తప్పే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన బీజేపీతో పొత్తులో లేరు, బీజేపీతో సంబంధం లేదు. అఫీషియల్గా అయితే, ఇంటర్నల్గా అయితే ఏమో చెప్పలేం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంది. ఆయన సన్నిహితులు కూడా వెళ్ళారు, కేటీఆర్ గారు కూడా వెళ్ళారు, ఆయన మాట్లాడడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానం అందిన ఆ అఖిలపక్ష సమావేశానికి వెళ్ళలేదు, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అని తెలిసిన. ఈయన ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి అసెంబ్లీకి వెళ్దాం. ఆ తిరుమల లడ్డు ఇష్యూ వస్తే డిక్లరేషన్ అడిగారని చెప్పి తిరుమలకి వెళ్దాం. ఇక్కడ రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తెలిసి అఖిలపక్ష సమావేశం జరిగి ఒక భేటీ జరుగుతూ ఉంటే అక్కడ మాట్లాడడానికి రమ్మంటే అక్కడ మాట్లాడడానికి వెళ్ళకోకుండా నరేంద్ర మోడీ గారికి లేఖ రాశారు. దీని మీద, ఈ డీలిమిటేషన్ మీద నరేంద్ర మోడీ గారికి లేఖ రాశారు. మరి వాళ్ళందరూ కొండగొర్రెలు కదా, వాళ్ళ లేఖలు రాయలేక మన జగన్మోహన్ రెడ్డి గారు బాగా ప్రీతికరమైన నాయకుడు కదా నరేంద్ర మోడీ గారికి లేఖ రాస్తే ఆయన విరమించేసుకుంటారు ఈ డీలిమి ఈ డీలిమిటేషన్. అందుకని ఒక లేఖ పంపారు. అంటే బీజేపీ అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి ఎంత భయమో ఒకసారి ఆలోచించండి. నేను ఇరు పక్షాలనే అంటున్నాను, అధికార పక్షాన్ని అంటున్నాను, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అంటున్నాను. పొత్తులో ఉన్నప్పటికీ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అంటే ఫైట్ చేయాలి ఖచ్చితంగా. బీజేపీ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన స్థానాలు వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా? వాళ్ళకి రాజకీయంగా స్టేట్లో బలం లేకపోయినా, ఓట్ పర్సెంటేజ్ లేకుండా, ఎమ్మెల్సీలు కావాలంటే ఎమ్మెల్సీలు, రాజ్యసభ సీట్లు కావాలంటే రాజ్యసభ సీట్లు కేవలం పొత్తులో ఉన్నందుకు లాక్కుండి వెళ్ళిపోతున్నారు. ఈ డీలిమిటేషన్ జరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంది. కానీ మన వాళ్ళు ఎవరు నోరు మెదపరు. అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల పరిస్థితి.